ఎక్కి పోలేదు ఆయన పెట్టినండు కాబట్టే బస్సు ఎక్కిపోతుండ్రు ఇప్పుడు ప్రయాణం చేసుకోవడం లేరు ఎందుకయ్యా ఇదంతా ఇప్పుడు మహిళా సంఘాలకు మహిళలకు ఇరవై ఐదు వందలు ఇస్తానన్నాడు ఇచ్చిండా పింఛిని ఇస్తాను అన్నడు ఇచ్చిండా ఈ బియ్యం ఏంటి పెట్టిండు సన్న బియ్యం అని చెప్పేసి పాలీ చేసి ఇవి సన్న బియ్యం అని పెట్టి మూడు నెలలకు ఒకసారి పెట్టిండు గుద్దుకొని సావచ్చుటట్టు పెట్టిండు తప్ప ఏది లేదు ఆయన చేసే ప్రభుత్వంలో ఏది లేదు ఇంట్లో ఇండ్లు కట్టుకుంటే ఇంట్లో పెట్టి పెట్టు ఆ ఏం చేసి ఏం చేస్తుండడు రైతు బంధు ఐదు ఎకరాలు నల్ల కోరగా రైతు బంధు ఇచ్చిండా రెండు లక్షలు మాపి చేస్తానన్నాడు రెండు లక్షలు మాఫీ చేసిండా ఆయన వేస్తానన్నది అది ఏం చేసిండు ఇదొకటి పెట్టి ఇప్పుడు ఈయన తనుకొని నైట్ నుంచి ఇప్పటి వరకు ఇక రాలేదు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చి లైన్ల నిలబడితే ఇప్పటి వరకు లైనే రాలేదు ఏం చేస్తా కంపల్సరీగా ఇప్పుడు షుగర్ ఉన్నోళ్ళు ఉండే ఇంటికాడ ముసలాళ్ళు ఉండే ముడుగోళ్ళు ఉండే పిల్లలు ఉండే వాళ్ళు వచ్చి ఇట్లా లైన్లు కట్టమంటే కడతారా నెల నెలకి ఇచ్చే బియ్యం ఎట్లా ఇస్తున్న ఘటన ఇస్తే అయిపోతుందిగా వీళ్ళేంది ఇంకోటి ఎందుకు పెట్టిండు ఇట్లా పెట్టడం కరెక్ట్ అసలే కాదు ఎప్పుడు చూడలేదు మేము ఎప్పుడు కరోనా టైమ్ కూడా చూడలేదు కరోనా టైమ్ లా కేసీఆర్ ఇచ్చిండు బియ్యము ఈ టైం ఇట్లాంటి టైం అయితే మేము ఎప్పుడు చూడలేదు రాత్రిపూట వచ్చి వేడి చేయడము ఇప్పుడే మూడు నెలలకు ఒక్కసారి అంతవరకు ఏం అంతే కదా ఇప్పుడు సన్న బియ్యం అని చెప్పేసి ఆ బియ్యాన్ని దొడ్డు బియ్యాన్ని సన్న బియ్యం లేక పాలిక్ చేసే సన్న బియ్యం అని ఇస్తుండే ఆ సన్న బియ్యం అని చెప్పేసి వచ్చిరీ వచ్చేయడం గంటల కొద్దిగా రోజులు మూడు రోజుల నుంచి గంటల కొద్దిగా నిలబడడం ఏం జరిగితే ఏమిటి పెట్టింది ఇది ప్రభుత్వం పెట్టింది అసలు ప్రభుత్వం చేసే పనే కాదు ఇది పనికి రాని పదవి పదవి పదమూడు గంటలకు వస్తారు మూడు గంటలకు నాలుగు గంటలకు లంచ్ టైంకి పోయి వచ్చి ఇంకా అప్పటి తొమ్మిది గంటలకు మరి ఈయన నీళ్ళు వెళ్ళగాలి బెర్ర నీళ్ళు ఇంటికాడ ముసలోళ్ళు ఉండరు ఆ పిల్లలు ఉండరు వాళ్ళ పరిస్థితి ఏమి వాళ్ళకి అన్నం పెట్టొద్దామేం ఈడొచ్చి కూర్చుంటే సంచులు ఎక్కడ వాయినా మళ్ళీ వచ్చి దేవుడు అడుకున్నాం దగ్గర లేదా మాది టెలిఫోన్ కాలనీ ఓట్లు వేసేటప్పుడేమో దండం పెడతారు మాకేమో ఇప్పుడు సుక్కలు చూపుతున్నారు ఏందయ్యా మహిళలకు రెండు వేలు ఇస్తాన్నారు కొడుక ఆ రెండు వేలు లేదు ఒక పిరి బస్సు పెట్టిండు మా అయ్య రేవతి రెడ్డి అయ్యా పిరి బస్సు పెట్టిండు రోజు ఏం పని ఉంటుంది మాకు పిరి బస్సు ఎక్కడ మాకేమన్నా పని ఉంటుందా కొడుక పిరి బస్సు ఎక్క మాకు పని ఉంటుందా ఎక్క ఎక్కలేము దిగలేము మేము పొద్దుగా ఆరు గంటలకు వచ్చినాం ఆరు గంటలకు వచ్చి జరుపుకుంటా జరుపుకుంటా మళ్ళా రాత్రి తొమ్మిది అవుతుంది మీ ఇంటికి పోయేవారు నేను కొడతా ఇట్లొచ్చాము అట్లా పోయినా మనం మా పనులు మేము చూసుకున్నాం మా పనులు మేము చూసుకున్నాం మా పనులు మేము చూసుకున్నాం ఆయువు ఉన్నాం ఆ ఒక ఉన్నాయి బీపీలు ఉన్నాయి కళ్ళు తిరిగి పడుతున్నాం